TRS పార్టీ ఆవిర్భావ సందర్భంగా కేసీఆర్ ప్రసంగిస్తూ 1948 సెప్టెంబర్ 17 సైనిక చర్య జరిగి ఆపరేషన్ పోలో ద్వారా హైదరాబాదు భారతదేశంలో కలిసింది. భారతదేశానికి 1947 ఆగస్టు 15 స్వతంత్రం వస్తే తెలంగాణకు 1948 సెప్టెంబర్ 17 స్వతంత్రం వచ్చింది. ఆ రోజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పరిపాలన అంతమైంది. ఇక్కడ జేఎన్ చౌదరి గవర్నమెంట్ వచ్చింది, ఎంకే వెల్లోడి ప్రభుత్వం వచ్చింది. ఈ రెండు ప్రభుత్వాలు కూడా హైదరాబాద్ని ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో ముందుకు తీసుకురావడానికి స్థానిక వ్యతిరేక విధానాలు అవలంబించి నాన్ ములికీలకు అవకాశం ఇవ్వడంతో 1952 మార్చి 6న ఏర్పడినటువంటి బూర్గుల రామకృష్ణారావు గవర్నమెంట్పై 1952 జూలైలో వరంగల్ నుండి ములికీ ఉద్యమం రావడం జరిగింది. 1952 సెప్టెంబర్ 3, 4 తేదీల్లో జరిగినటువంటి కాల్పులలో సెప్టెంబర్ 3న ఇద్దరు, 4న నలుగురు మరణించడం జరిగింది. మరణించి ఈ ఉద్యమం ద్వారా ఈ ఉద్యమం ఏదైతే సీమాంధ్రుల ఆధిపత్యాన్ని, సీమాంధ్రుల వలసని వ్యతిరేకించిందో దీన్ని దృష్టిలో పెట్టుకొని పెద్ద మనుషుల ఒప్పందంలో 7వ అంశంలో స్థానిక ఉద్యోగాలు స్థానికులకని స్పష్టంగా తెలిపారు. తర్వాత సయ్యద్ ఫజల్ అలీ కమిషన్ తెలంగాణని ప్రత్యేకంగా ఉంచాలని మళ్ళీ మళ్ళీ నొక్కి వక్కానించిన సంగతి మనం చూస్తున్నాం. తర్వాత 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత కర్నూలు రాజధానిలో ఎలాంటి మౌలిక వసతులు లేవు. అన్ని వసతులు ఉన్న హైదరాబాద్ను చూసి హైదరాబాద్ మీద కన్నేసి, కాలేసి, ఎక్కేసి, తొక్కేసి విశాలాంధ్ర ఉద్యమం ఒక ఉద్దేశపూర్వక దురుద్దేశపూర్వకమైనటువంటి విశాలాంధ్ర ఉద్యమాన్ని తీసుకొచ్చి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల ఆశల్ని అడియాశలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ అనే ఒక భాషా ప్రయుక్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నెహ్రూ గారికి కూడా ఇష్టం లేదు భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పాటు చేయడం. అందుకనే నెహ్రూ గారు 1956 మార్చి 5న నిజామాబాదు భారత్ సేవక్ సమాజ్ వారి బహిరంగ సభకు వచ్చినటువంటి నెహ్రూ గారు చెప్పారు. ఏం చెప్పారా? ఏక్ మాసూమ్ లడ్కీ కో ఏక్ నట్కట్ లడ్కా సే షాదీ కియా గయా, చలే తో చలో, అగర్ నహీ చలే తో కభీ భీ తలాక్ లే సక్తే. ఒక అమాయకమైన అమ్మాయికి, తెలంగాణ అమ్మాయికి ఆకతాయి ఆంధ్ర అబ్బాయికి వివాహం చేస్తున్నాం, భార్యాభర్తలకు కలిసిపోతే కలిసిపోండి, లేదంటే విడిపోండి అని చెప్పారు. ఇవాళ ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి నేను చెప్తున్నాను, మీతో సంసారం మాకు ఇష్టం లేదు, విడిపోతాము, మేము విడిపోతామని చెప్తున్నా. నీళ్లు, నిధులు, నియామకాలు, విద్య, వైద్యం, ఆరోగ్యం అన్ని రంగాలలో మాకు అన్యాయం చేశారు. కాబట్టి మా యువత ఆలోచించి 1969 ఉద్యమానికి వచ్చింది. ఆ రోజు కొత్తగూడెం థర్మల్ పవర్ ప్లాంట్లో ఉన్నటువంటి 1400 ఉద్యోగుల్లో 1200 మంది సీమాంధ్రులు, 200 మంది మా వాళ్ళు ఉంటే 175 మందిని అలా వివక్షపూరితంగా తొలగించారు. కాబట్టి తొలిదశ ఉద్యమం మొదలై అన్నాబత్తుల రవీంద్రనాథ్ దీక్షతో 1969 జనవరి 8న ఉద్యమం రాసుకొని అఖిలపక్ష సమావేశం జరిగి అష్టసూత్ర పథకం వచ్చి కైలాసనాథ్ వాంచు కమిటీ వేసి 369 మంది పిల్లలు, మా పిల్లలు అన్యాయంగా బలైపోయారు. అయ్యా 369 మందిని కాల్చంపిన ప్రభుత్వం కాంగ్రెస్ కాదా, ఇందిరాగాంధీ కాదా? ఈ ప్రభుత్వాలు నేను ప్రశ్నిస్తున్నా, ఈ పార్టీని నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి ప్రజలారా, జరిగిన వాస్తవాన్ని మీ కళ్ళ ముందు ఉంచుతున్నా, కళ్ళబొల్లి మాటలు చెప్పట్లేను, ఉన్న వాస్తవాన్ని జరిగిన వాస్తవాన్ని చెప్తున్నా. ఆ తర్వాత పివి నరసింహారావు గారు ప్రధాని అయిండు. పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రి గారు ఎందుకయ్యారండి? 1971లో బంగ్లాదేశ్తో పాకిస్తాన్ యుద్ధం వస్తే ఇండియా మధ్యలో పోతే అప్పుడు మధ్యంతర ఎన్నికలు జరిగితే అప్పుడు అంతర్జాతీయంగా 352 ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితి విధించి ఇందిరాగాంధీ ఎన్నికలకు పోతే 1971 ఎన్నికల్లో 14 ఎంపీలకు తెలంగాణలో 10 ఎంపీలను తెలంగాణ ప్రజలు గెలిపించి తమ కోరికను బలంగా వినిపించారు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల కోరికను కాలరాసి అందరినీ మళ్ళీ కాంగ్రెస్లో కలుపుకుంది. దీనికి వ్యతిరేకంగా పివి నరసింహారావు గారికి మరి ఆ రోజు ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది. ఇది మాట్లాడొద్దని ఎందుకు ఇచ్చిందంటే మర్రి చెన్నారెడ్డి తెలంగాణ ప్రజాసమితిని కాంగ్రెస్లో విలీనం చేయించుకోరు బలవంతంగా. పివి నరసింహారావు ముఖ్యమంత్రి ఇచ్చారు. తెలివి కల్లవాడు కాబట్టి సుప్రీంకోర్టు పోయి 1972 అక్టోబర్ 3న ములిగి నిబంధనలపై గెలిచి వచ్చాడు, భూ సంస్కరణ చేశాడు. ఇవి జీర్ణించుకోలేని ఆంధ్ర వాళ్ళు 1972 అక్టోబర్లో ఆనాటి కాకాని వెంకటరత్న నాయుడు, ఏపీ పిసిసి అధ్యక్షుడిగా పనిచేసిన కాకాని వెంకటరత్న నాయుడు కావాలనే జయాంధ్ర ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. ఈ జయాంధ్ర ఉద్యమం కొద్దిపాటి ఉద్యమానికి భయపడి 1972 నవంబర్ 27న ఇందిరాగాంధీ గారు పంచసూత్ర పథకం తీసుకొచ్చారు. ఇది ఒక పనికి మళ్ళిన పథకం, అమలు కాని పథకం తీసుకొచ్చి ఆ కొద్ది ఉద్యమానికి భయపడి 1973 జనవరి 17న పివి నరసింహారావు రాజీనామా చేయించి 1973 జనవరి 18న ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టింది విదితం కాదా? డిసెంబర్ 10న రాష్ట్రపతి పాలన అయిపోయి జలగం వెంగళరావుకి ఇక్కడ ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పలేదా? 1973 సెప్టెంబర్ 21న ఆరు సూత్రాల పథకాన్ని తీసుకొచ్చి ఆరు సూత్రాల పథకంలో ఆరో సూత్రం ద్వారా టీఆర్సీ మురికి నిబంధనలు రద్దు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ కాదా? రద్దు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ కాదని నేను అడుగుతున్నా. మళ్ళీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 1975 అక్టోబర్ 18 తీసుకొచ్చారు. ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఆరు సూత్రాల పథకంలో జోనల్ విధానంలో తెలంగాణ తీవ్ర అన్యాయం చేశారు. ఈ అన్యాయాన్ని సరిదిద్దుతాడని ఎన్టీ రామారావుకు నమ్మి అప్పగిస్తే ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చిన తర్వాత 1984 నుంచి 1975 నుంచి 84 వరకు జరిగిన అన్యాయాన్ని మాకు సరిదిద్దామని చెప్పి ఆ రోజు టీఎన్జిఓ అధ్యక్షుడు స్వామినాథన్ వినతి పత్రం ఇస్తే ఎన్టీఆర్ జై భరత్ రెడ్డి కమిటీ నియమించారు. ఈ కమిటీ 58,962 మంది స్థానికేతరులు ఉండాలని చెప్పింది. ఈ కమిటీ పరిశీలించడానికి ఏకసభ్య కమిటీ సుందరేశన్ కమిటీ వేశారు. ఈ రెండు కమిటీల ఆధారంగా 1985 డిసెంబర్ 30న 610 జీవో తీసుకొచ్చాడు ఎన్టీఆర్. 3 నెలల్లో 1986 మార్చి 31 వరకు అమలు చేస్తున్న ఎన్టీఆర్ దీన్ని అమలు చేయలే. అమలు చేయకపోవడంతో ప్రజలు తీవ్ర మనస్తాపం చెందారు. కానీ 564 జీవో రాయలసీమ ఉద్యోగాలు రాయలసీమకే అని చెప్పి ఆ జీవోని 1 మంత్లో అమలు చేసిన ఎన్టీఆర్ అయినా చిరంజీవి అయినా పవన్ కళ్యాణ్ అయినా రాజకీయ నాయకులంతా జీవులంతా ఆంధ్ర జీవులే, రావులంతా ఆంధ్ర రావులే, ఇది వివక్ష చూపి ఎన్టీఆర్ అమలు చేయలే. తెలంగాణ వచ్చింది కానీ 610 జీవో అమలు కాలే. ఈ విధంగా ఎన్టీఆర్ ప్రభుత్వం పోయినాక మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇక నక్సలైట్ ఉద్యమం జరిగింది. నక్సలైట్ ఉద్యమం ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్ ఏరియాలో పెద్ద ఎత్తున జరిగింది. ఇవన్నీ చూసి ఆ తర్వాత ఇందిరాగాంధీ గారి యొక్క పర్సనల్ సమస్య గురించి 1975 జూన్ 25న మనకు నేషనల్ ఎమర్జెన్సీ, జాతీయ అత్యవసర పరిస్థితి విధించింది. 1977లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. 79 వరకు కేంద్రంలో మొరార్జీ దేశాయ్ అధికారంలో ఉండు. మళ్ళీ 79లో అధికారం పోయింది. మళ్ళీ 80లో ఇందిరాగాంధీ వచ్చింది. కానీ ఈ మధ్య ఎవడు కూడా తెలంగాణ ఉద్యమం గురించి కానీ రాష్ట్రం గురించి కానీ మాట్లాడలేదు. ఆ తర్వాత మళ్ళీ